నరకాన్ని కలిగించే పాపాలు. గరుత్మంతుడు, పురుషోత్తమ, మానవులు ఎలాంటి పాపాలు చేస్తే నరకానికి వెళతారు? ఎలాంటి పాపాల వల్ల భయంకరమైన vaitharini nadhiలో పడిపోతారు? దయచేసి చెప్పండి ప్రభు అని అడగగా శ్రీహరి ఇలా చెప్పడం ప్రారంభించాడు. గరుత్మంతా, ఎప్పుడూ పుణ్యకర్మల్ని ఆచరించకుండా పాపకర్మల్ని ఆచరించేవారు నరకం నుంచి మరో నరకానికి, దుఃఖం నుంచి మరో దుఃఖానికి చేరుకుంటారు. భయం నుంచి మరో భయాన్ని పొందుతారు. యమధర్మరాజు నగరానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. వాటిలో దక్షిణ ద్వారం నుంచి పాపాత్ములు ప్రవేశించగా మిగిలిన మూడు ద్వారాల నుంచి పుణ్యాలు చేసిన వారు మాత్రమే ప్రవేశిస్తారు. మహాభయంకరమైన vaitharini nadhi దక్షిణ మార్గంలో. ఆ నది ఉన్న మార్గంలో ఎవరు వెళ్తారో చెబుతాను విను. యమ మార్గంలో ప్రవేశించే పాపాత్ములు బ్రాహ్మణుల్ని చంపినవారు, కళ్ళు త్రాగేవారు, శిశువుల్ని స్త్రీలను చంపేవారు, గర్భస్రావం చేయించుకున్నవారు, గురుధనాన్ని, దైవధనాన్ని, విప్రుల ధనాన్ని, స్త్రీల బాలుల ధనాన్ని అపహరించేవారు, ధనాన్ని అప్పుగా తీసుకొని తిరిగి చెల్లించని వారు, దాచమని ఉంచిన ద్రవ్యాన్ని అపహరించేవారు, నమ్మిన వారిని మోసగించేవారు, అన్నంలో విషం పెట్టి చంపేవారు, దోషాలనే చూస్తూ ఎప్పుడూ మంచి గుణాలను ప్రశంసించని వారు, మంచివారికి సహాయం చేయని వారు, హీనమైన వారిని సేవించేవారు, సత్పురుషుల సావాసం చేయని వారు, పుణ్యక్షేత్రాలు, సత్పురుషుల్ని, గురువుల్ని, దేవతల్ని, పురాణాలని, వేదాలని, వేదాంత శాస్త్రాలని నిందించేవారు, ఇతరులు దుఃఖిస్తుంటే తాము సంతోషించేవారు, సంతోషంతో కాలం గడిపేవారికి దుఃఖాన్ని కలిగించేవారు, చెడ్డ మాటలనే ఎప్పుడూ పలికేవారు, దుష్ట చింతనతో జీవించేవారు, మంచి మాటలను విననివారు, శాస్త్రాలని అభ్యసించని వారు, తమని తామే గొప్పగా పొగుడుకునేవారు, మందబుద్ధి కలిగిన వారు, నేనే పండితుడనని అహంకరించేవారు. గరుత్మంతా, ఇలాంటి పాపాలు చేసిన వారందరూ తాము చేసిన పాపాల్ని తలుచుకొని రాత్రి పగలు ఏడుస్తూ యమలోక మార్గంలో వెళుతూ ఉంటారు. ఇక vaitharini nadhiలో పడే పాపాత్ముల గురించి చెబుతాను విను. vaitharini nadhiలో పడే పాపాత్ములు తల్లిని, తండ్రిని, గురువును, ఆచార్యుణ్ణి, పూజ్యుణ్ణి తిరస్కార భావంతో చూసేవారు. పతివ్రత వినయశీలం కలిగింది, మంచి కులంలో పుట్టిన స్త్రీ అయిన తన భార్య అయిన స్త్రీని విడిచిపెట్టినవాడు. సత్పురుషుల్లో ఎన్నో మంచి లక్షణాలు ఉన్నప్పటికీ వారిలో ఉండే దోషాలనే ఆక్షేపిస్తూ ఉండేవారు. బ్రాహ్మణులకి దానం ఇస్తానని చెప్పి ఇవ్వని వారు, ఇస్తానని పిలిచి ఇవ్వకుండా అవమానపరిచి పంపేవాళ్ళు. ఇచ్చిన దానాన్ని తిరిగి తీసుకునేవారు. దానం చేసిన తర్వాత అయ్యో ఎందుకు అనవసరంగా దానం చేశానా అని బాధపడేవాళ్ళు. ఇతరుల వృత్తుల్ని అపహరించేవారు. ఎవరికీ దానం చేయని వారు.
Vaitharini నదిలో పడతారు. యజ్ఞాలు చేసేవారికి ఆటంకాలు కలిగించేవాళ్ళు, విష్ణు కథలు చెబుతుంటే వద్దనేవాళ్ళు, భూముల సరిహద్దుల్ని చెడగొట్టేవాళ్ళు, ఆవులు మేసే భూమిని దున్నేవాళ్ళు, రసాన్ని విక్రయించేవాళ్ళు, వృషలి స్త్రీని పెళ్లి చేసుకున్న వాళ్ళు అంటే రజస్వల కాని స్త్రీని పెళ్లి చేసుకున్నవారు, వేదాల్లో చెప్పిన యజ్ఞయాగాది క్రతువుల కోసం కాకుండా కేవలం తాను భుజించడానికే పశువుల్ని చంపేవారు, వేదోక్తమైన శ్రోత్రియ కర్మల్ని ఆశ్రయించని వారు, మాంసాన్ని తిన్నవారు, కళ్ళు త్రాగిన స్వేచ్ఛగా పరస్త్రీలతో సంచరించేవాళ్ళు, వేదశాస్త్ర అధ్యయనాన్ని విడిచిపెట్టిన వారు, శూద్రుడై ఉండి వేదాభ్యాసం చేసేవారు, కపిలగోవు పాలు త్రాగేవారు, యజ్ఞోపవీతాన్ని దొంగతనంగా ధరించి బ్రాహ్మణ స్త్రీని వివాహం చేసుకున్నవారు, రాజుల భార్యల మీద ఇతరుల భార్యల మీద దురాశ కలిగిన వారు, స్త్రీల మీద కామవాంఛ కలిగిన వారు, పతివ్రతల్ని చెడగొట్టాలని చూసేవారు, చేయకూడని పనులు చేసేవారు, చేయాల్సిన పవిత్రమైన కార్యాల్ని చేయకుండా విడిచిపెట్టేవాళ్ళు, జ్ఞానశూన్యులై అకార్యాలు చేసేవాళ్ళు. గరుత్మంతా, ఈ విధంగా వివిధ రకాల పాపాలు చేసిన వాళ్ళందరూ ఘోరమైన Vaitharini నదిలో పడతారు. అన్ని రకాల పాపాలలో 21 పాపాలు మానవుల్ని బాగా పీడిస్తాయి. అవి ఎంతో బాధను కలిగించే నరకానికి చేరు. ఇక నీకు నరక బాధల్ని కలిగించే భయంకరమైన పాపాల గురించి కూడా చెబుతాను విను.